వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒక ప్రజాప్రతినిధిగా ఎంపీగా ఉన్నప్పుడు అక్రమ మైనింగ్ పై ఎవరు ప్రశ్నించినా సమాధానం చెప్పాలని వైసీపీ మాజీ జెడ్పీటీసీ జిల్లా పార్టీ కార్యాలయంలో ఆమె మీడియా సమావేశం నిర్వహించి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పై రూప్ కుమార్ యాదవ్ చేసిన ఆరోపణలపై కౌంటర్ ఇచ్చారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించి వేల రూపాయలు దార చేస్తే దేవుడైపోతాడా అని ప్రశ్నించారు మైనింగ్ ఆ వల్ల వేల కుటుంబాలు రోడ్ల మీద పడిన పరిస్థితి వచ్చిందన్నారు బెట్టింగ్ విషయాల్లో మొదట రూప్ కుమార్ హైదరాబాద్ లో అరెస్ట్ చేసి కుక్కను కొట్టినట్టు కొడితే తట్టుకోలేక పేరు చెప్పాడని సింగ్ దగ్గర లక్షలు తీసుకుంది రూప్ కాదా అది అనుభవిస్తుందేమో అనిల్ అని ఆమె పేర్కొన్నారు మా సైదాపురం మండలంలో లీజి గడువు యాభై సంవత్సరాలు పూర్తి అన్నింటిలో కూడా అక్రమంగా మైనింగ్ చేస్తున్నారని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అక్రమంగా మైనింగ్ చేస్తున్నారని మా నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ గారు అన్ని ఆధారాలతో సహా మీడియా ముందు వివరించడం జరిగింది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మా నాయకుడు అడిగిన వాటికి ఏ ఒక్క దానికైనా సమాధానం ఇచ్చారా వివరణ ఇచ్చారా లేదే మీరు సమాధానం చెప్పలేక బెట్టింగ్ రాయిల చేత మెయిల్ల చేత కేడీల చేత కేటగాల చేత మీరు మాట్లాడిస్తున్నారు మీడియా ముందు ఈ బెట్టింగ్ రాయిడ్కి బ్లాక్మెయిలర్కి కేటుగాడికి వీళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే మాకు లేదు కానీ ప్రజలకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టే ఈరోజు మీడియా ముందుకి రావాల్సి వచ్చింది ఏ జాతి పక్షులు ఆ జాతి పక్షులకే వంత పాడతాయి అన్నట్లుగా అక్రమ మైనింగ్లో ఈ బెట్టింగ్ రాయుడికి సంబంధం ఉంది కాబట్టే అతను కూడా భాగస్వామి కాబట్టే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈ బెట్టింగ్ రాయుడు వంత పాడుతున్నాడు మీడియా మిత్రులందరికీ తెలిసే ఉంటుంది బెట్టింగ్ రాయుడు ఎవరు అనేది మూలాపేటలో ఏ వీధి అడిగినా చందులో అడిగినా కూడా బెట్టింగ్ రాయుడు ఎవరో మీకు తెలుస్తుంది ఈ బెట్టింగ్ రాయుడు మాట్లాడితే మా విపిఆర్ గారు అనిల్ కుమార్ యాదవ్ గారికి సమాధానం చెప్పాలా అని అంటున్నాడు విపిఆర్ గారు ఒక ప్రజాప్రతినిధి ఒక బాధ్యత గల ఎంపీ ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక బాధ్యత గల ఎంపీ స్థానంలో ఉన్నప్పుడు ఎంపీగా తప్పు జరిగినప్పుడు తప్పు చేసినప్పుడు ప్రజలు ఎవరైనా సరే ప్రశ్నించే హక్కు ఉంటుంది ఎంపీగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత వీమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పైన ఉంటుంది మరి ఈ బెట్టింగ్ రాయ గారి గోళ ఏంటో నాకు అర్థం కావడం లేదు ఇంకొక మాట మా సైదాపురం మండలంలో ప్రభాకర్ రెడ్డి గారు వేల కోట్ల రూపాయల్ని క్వార్జులో దోచుకుంటున్నారు వేల కోట్ల రూపాయలు దోచుకొని లక్ష రూపాయల్లో దాన ధర్మాలు చేస్తున్నారు కోట్ల రూపాయల్లో దోచుకొని వేల కోట్ల రూపాయల్లో దోచుకొని లక్ష రూపాయల్లో దాన ధర్మాలు చేస్తే దైవాంశ సంబూతుడైపోతారా ప్రజలకు సమాధానం చెప్పరా ఒక ఎంపీ ఒక బాధ్యత గల ఎంపీ స్థానంలో ఉండి సమాధానం చెప్పరా అని మీడియా ముఖంగా మిమ్మల్ని నేను అడుగుతున్నాను అందుకే అనేది ఒక అలియాస్ డ్రూప్ మా ఖైదాపురం మండలంలో పది నెలలుగా ఈ మైకాంగలన్నీ మూసివేయించి మా పరిశ్రమ మా ఫైదాపురం మండలంలో మైకా పరిశ్రమల కింద ఆధారపడి జీవిస్తున్న వేలాది మంది కార్మికులకి కూలీలకి పనులు లేక వారి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని అనిల్ కుమార్ యాదవ్ గారు మా సైదాపురం తరఫున మాట్లాడితే అదేమంటే పర్సనల్గా దానికి సంబంధించిన సమాధానం మీ దగ్గర లేకుండా మేము ఆధారాలతో సహా మాట్లాడితే దానికి సమాధానం చెప్పలేక అనిల్ కుమార్ యాదవ్ గారి పైన మాట్లాడుతున్నారు ఇక బెట్టింగ్ విషయానికి వద్దాం ఇక బెట్టింగ్ విషయానికి వస్తే ముఖ్యంగా అనిల్ అన్నకి ఈ బెట్టింగ్ విషయంలో నోటీస్ రాక ముందే ప్రసాద్ గారు ఈ బెట్టింగ్ రాయిని రూప్ కుమార్ యాదవ్ గారిని హైదరాబాద్ లో అదుపులో తీసుకొని వచ్చి కుక్కని కొట్టినట్టు కొడితే దాన్ని భరించలేక తాను కృష్ణసింగ్ దగ్గర తీసుకున్న ఐదు లక్షల రూపాయల్ని నాకు సంబంధమే లేదు బెట్టింగ్ తో ఈ ఐదు లక్షల రూపాయల్ని మా ఎమ్మెల్యే అంటే అప్పుడు అనిల్ కుమార్ గారు ఉన్నారు ఎమ్మెల్యేగా వారిపైన వారు తీసుకున్నారని వారిపైన మీరు నింద వేయడం జరిగింది మిమ్మల్ని అదుపులో తీసుకొని విచారణ జరిపిన తరువాతనే మా అనిలన్నకి నోటీస్ వచ్చింది అప్పుడు నోటీస్ వచ్చిన తర్వాత ఎస్పి రామకృష్ణ గారు అనిలన్నతో మాట్లాడితే అప్పుడు వచ్చింది అప్పుడు నీ బ్రతుకు బయటపడింది ఎవరు ఐదు లక్షలు తీసుకున్నారా అనే విషయం ఇప్పుడు మీ ప్రభుత్వమే కదా ఎస్పి రామకృష్ణ గారు ఉన్నారు నువ్వు తీసుకు ఐదు లక్షలు తీసుకున్నావే కృష్ణ సింగ్ గారు కూడా ఉన్నారు కాబట్టి ఇది మీ ప్రభుత్వం ఇప్పుడు విచారణ జరిపించండి వాస్తవాలు బయటకు వస్తాయి విందలు ఎవరు మోస్తున్నారో బయటకు వస్తుంది నిజ నిజాలు నెల్లూరు ప్రజలకి తెలుస్తాయి ఇక ఆ విషయం మాట్లాడారు పశువుల సంతని పగల కొట్టించారు సర పశువుల సంతకు సంబంధించి ఇంతకు ముందు ఏం చెప్పారు ఐదు లక్షలు తీసుకున్నారు అని మీరేం మాట్లాడారు ఇప్పుడు కోటి రూపాయలు తీసుకున్నారని మీరే మాట్లాడుతున్నారు ఇప్పుడు అప్పుడు ఆ పశువుల సంతకు సంబంధించిన వాళ్ళు వచ్చి మీడియా ముఖంగా అనిల్ కుమార్ యాదవ్ మేము ఏమీ ఇవ్వలేదు వారికి ఎటువంటి సంబంధం లేదని చెప్పారని మీరు కావాలని ఆ పశువుల సంతని మరలా పాలగొట్టించారు అది మీరు చేసిన ఘనత ఇది ఎవరికి తెలియదు అనుకుంటున్నారా రూప్ కుమార్ యాదవ్ గారిలో ఒకటి బాగా మనం గమనించవచ్చు అబద్ధాన్ని కూడా నిజం అన్నట్టుగా పెద్దగా అరుస్తూ అబద్ధాన్ని నిజంగా చెప్పగలిగే టాలెంట్ ఎవరికైనా ఉందంటే అది రూప్ కుమార్ గారికి ఈ రాయుడు గారికి ఇంకొక విషయం ఏం మాట్లాడారు అనిల్ కుమార్ యాదవ్ గారు కరోనా టైంలో ఒక హాస్పిటల్ దగ్గర హాస్పిటల్ నుంచి డబ్బులు తీసుకున్నారు అని మీరు ఏ హాస్పిటల్లో మీరు నిరూపించగలరా అనిల్ అన్నకి ఏ హాస్పిటల్ నుంచి డబ్బులు ఇచ్చారో ఎవరు డబ్బులు ఇచ్చారో మీరు నిరూపించగలరా అని నేను మీడియా ముఖంగా మాట్లాడుతున్నాను మిమ్మల్ని అడుగుతున్నాను ఇంకొక మాట కూడా మాట్లాడున్నారు ఈ బెట్టింగ్ రైడ్ బాలకృష్ణారెడ్డి గారు ఇల్లు పడగొడితే మీరు పరామర్శకు కూడా పోలేదే అని ఎవరి మీద ప్రేమ బాలకృష్ణారెడ్డి గారి మీద ప్రేమ అంత ప్రేమ మరి బాలకృష్ణారెడ్డి గారు ఎలక్షన్కి ముందే మీతో ఉన్నారా లేదా పార్టీ ఆఫీస్ ఓపెన్కి బాలకృష్ణారెడ్డి గారు వచ్చారా లేదా ఇల్లు పగల కొడుతున్నారని మీ ఇంటి చుట్టూ నాలుగైదు సార్లు తిరిగింది నిజమా కాదా మీ ఇంటి చుట్టూ తిరిగినా సరే మీరు అతనికి ఏం చేశారు దగ్గరుండి పగలగొట్టించినంత చేశారు మా నీళ్ళని దగ్గరికి రాలేదే అనిలన్నీ కలిశారా లేదు కదా మీ ఇంటి చుట్టూ నాలుగైదు సార్లు తిరిగి నా ఇల్లు పగల కొడుతున్నారని చెప్పినా కూడా మీరు పట్టించుకోకుండా ఇప్పుడు మీడియా ముందు వచ్చి బాలకృష్ణారెడ్డి గారి మీద ప్రేమ వలక పోస్తున్నారు అది రూపంటే చెప్పాను కదా రూపక డూపని ఇది ఒక నిదర్శనం ఇంకొకటి రెండు వేల పంతొమ్మిదికి ముందు నీ పరిస్థితి ఏంటి రెండు వేల పంతొమ్మిది తరువాత నీ పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించుకో అనీలనే దయ్య వల్ల మూలాపేటలో పది కోట్ల రూపాయలతో ఇల్లు కట్టుకున్నాం ముప్పై లేఅవుట్లలో ముప్పై నలభై శాతం డబ్బులు సంపాదించుకోగలిగావు ఇప్పుడు వాసాల లెక్క పెడుతూ రిపో ఇంకొక మాట కూడా ఆయన ఉన్నాడు రాయుడు నగరాన్ని వదిలి వెళ్ళిపోయారా నెల్లూరు నగరాన్ని వదిలిపోయే అనిల్ కుమార్ యాదవ్ గారు ఎప్పుడు నెల్లూరు నగరాన్ని వదిలిపోలేదు జగన్మోహన్ రెడ్డి గారు నర్సారావుపేటలో ఎంపీగా పోటీ చేయమంటే మా అధినేత జగన్ అన్న కోరిక మేరకు ఆయన మాటని గౌరవిస్తూ నర్సారావుపేటకి ఎంపీగా పోటీ చేయడానికి వెళ్ళారు అంతేగాని నెల్లూరు నగరాన్ని వదిలిపోవాల్సిన అవసరం అనిల్ కుమార్ యాదవ్ గారికి లేదు ఇంకొక మాట కూడా రక్తాన్ని చిందించి నేను ఎమ్మెల్యేని చేశాను అని మీరు మాట్లాడారు అనిల్ అన్న ఒక డాక్టర్ నీలాగా మూలాపేటలో చింతపక్కలు ఆడుకునేవాడేం కాదు వాళ్ళ తాతగారు ఇరవై సంవత్సరాలు సర్పంచ్గా వర్క్ చేశారు వాళ్ళ బాబాయ్ గారు కార్పొరేటర్గా ఒక బాబాయ్ గారు వర్క్ చేస్తున్నారు ఇంకొక బాబాయ్ గారు ఎంపీటీసీగా కూడా వర్క్ చేస్తున్నారు వాళ్ళది రాజకీయ కుటుంబం మరి అనిలన్నని మీరు ఎమ్మెల్యేగా చేయాలి మీరు అయిపోవచ్చు కదా అనిల్ చేసే బదులు ఆ రక్త మాంసాలు చిందించి మీరే ఎమ్మెల్యే అయిపోవచ్చు కదా చూడ ఒక నింద నెసేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి వాళ్ళది రాజకీయ కుటుంబం అనిలంగని మీరు ఎమ్మెల్యే చేయాల్సిన అవసరం లేదు వాళ్ళది రాజకీయ కుటుంబం అని మీడియా ముఖంగా మీకు తెలుపుకుంటున్నాను ఇక విచారణ జరిపించాలి విచారణ జరిపించాలి అంటున్నారు పోదాం విచారణకి మైనింగ్ మీద మొదటగా విచారణకి పోదాం మా సైదాపురం మండలంలో మైనింగ్ మీద విచారణ జరిపించాలి జరిపిస్తాను అంటున్నారు ఖచ్చితంగా జరిపించండి గత ప్రభుత్వంలో మా సైదాపురం మండలంలో ఆ ఐదు విచారణ జరిపించండి ఆ ఐదు మహిళలో కోట్ల రూపాయలు దోచుకుని మీరే కదా ఆ లావాదేవీలు అన్ని కూడా రూప్ కుమార్ యాదవ్ గారి పైనే ఉన్నాయి ఆ ఐదు విచారణ జరిపిస్తే ముందు వెళ్ళేది లోపలికి నువ్వే పైకి గంభీరంగా మాట్లాడడం కాదు వాస్తవాలు మాట్లాడు మా సైదాపురం మండలంలో ఈ రోజు ఈ దుస్థితి రావడానికి కారణం ఏంటో తెలుసుకొని మాట్లాడు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం మీదే కదా బా ప్రభుత్వం మీదే అయినప్పుడు ఖచ్చితంగా ఆ ఐదు మిల్ ఐదు మైండ్ల మీద విచారణ చేపించాలని మీడియా ముఖంగా కోరుకుంటున్నాను బెట్టింగ్ బెట్టింగ్ మీద కూడా విచారణ చేర్పించండి అసలు నేనేమనుకున్నానంటే ఐపీఎల్ జరుగుతున్నాయి కదా మా రూపం ఎక్కడైనా హైదరాబాద్లో బెట్టింగ్ చేసుకుంటూ ఉంటాడు అనుకున్నాను నెల్లూరులోనే ఉన్నాడని మార్నింగే తెలిసింది మంచిది ప్రభుత్వం మీదే మీరు ఐదు లక్షలు తీసుకున్నారు కదా సింగ్ గారు కూడా ఉన్నారు ఎస్పి రామకృష్ణ గారు కూడా ఉన్నారు ప్రభుత్వం మీరే ఖచ్చితంగా విచారణ జరిపించండి నిజ నిజాలు బయటకు వస్తాయి ఎవరు నిందలు మోస్తున్నారా అనేది జనాలకు కూడా తెలుస్తుంది అమ్మా వేమిరెడ్డి రెడ్డి గారికి ఒక ఆడబిడ్డగా మీకు ఒక మాట చెప్పుకుంటున్నాను తిన్నింటి వాసాలు లెక్క పె లెక్క పెట్టే తత్వం గల వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రూప్ కుమార్ యాదవ్ గారు ఇప్పుడు మీ చెంత చేరున్నారు మీ ఇంటి గుట్టు మీ ఇంటి విషయాలు ఏవైనా బయటకు వస్తాయి అంటే అది ఒక్క రూప్ కుమార్ యాదవ్ దగ్గర నుండే తిన్నింటి వాసాలు లెక్క పెట్టే తత్వం గల వ్యక్తిని మీరు పెంచుతున్నారు పావుకి పాలు పోసి పెంచినట్లు ఖచ్చితంగా అది కాటైకైతే మానదు మీకు ఒక ఆడబిడ్డగా మీకు నేను తెలుపుకుంటున్నాను అదేదన్నా ఉంటే మీడియా ముఖంగా అదేదో లీజ్ చేయమనండి మేము ఆధారాలతో సహా మాట్లాడుతున్నాం రూపంలో ఎట్టుంటాయంటే నీటి మీద రాతల లాంటివి ప్రూఫ్స్తో జీవించమనండి గుండు కొట్టుకోవాల్సిన అవసరము లేదు మా హైదాపురం మండల ప్రజలకి మీరు అడిగినట్టు ఆ కాజ్ అది అన్నారు కదా ఫినీ కంపెనీ త్వరపనే ఒక్కటే కాదు అని అనేది మేము పోరాటం చేసేది కూడా అన్నీ ఓపెన్ చేయండి ఆ వ్యవస్థని బాగుపరచండి అని అడుగుతున్నాం ఇంటి కొట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు మరి ఏ ఏ కంపెనీలకి మీరు చెప్పారు కదా లిస్ట్ ఇస్తే మేము సంతోషపడతాం శంకుస్థాపన కూడా చేయలేదు మేము ఇంతకుముందు కూడా చెప్పున్నాం వారు కంపెనీ పెడతామంటే మేము స్వాగతిస్తాం మా సైదాపురం మండల ప్రజలకి ఉపాధి దొరుకుతుంది ఎప్పుడో శంకుస్థాపన కూడా అసలు శంకుస్థాపన కూడా చేయని కంపెనీ కోసం గత పది నెలల నుంచి మూసివేస్తున్నారు మేము మరి కంపెనీ పెట్టే ఉద్దేశం ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు చైనాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారని కూడా ఇంతకుముందు గతంలో మాట్లాడడం జరిగింది అసలు వారికి ఎక్కడ ఉద్దేశం ఉంది చైనాలో పెడుతున్నారా లేదా ఎక్కడ పెడుతున్నారా అని కూడా మేము అడగడం జరిగింది వాటన్నిటికీ సమాధానం లేదు వారి దగ్గర వారు వ్యక్తిగత ఆరోపణలకి దోషాలకి దిగుతున్నారే కానీ మా సైదాపురం మండల పరిస్థితి ఏందనేది వారికి లేదు ఒకటి ఫైనల్గా ఏంటంటే ఈ తెల్లరాయిని సైదాపురం మండలంలో గత ప్రభుత్వంలో కూడా దోచుకుని ఈ కుమార్ గారు వేమిరెడ్డి ప్ర వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే అకౌంట్స్ అన్నీ కూడా రూపుకుమార్ యాదవ్ గారి లావాదేవీలన్నీ కూడా ఆయన పేరు మీదే ఉన్నాయి ఆ విషయం కూడా ఆయనకి తెలుసు కూడా మేము కోరుకునేది కూడా ఎన్నో కంపెనీలు రావాలని మా మండల ప్రజలకి ఉపాధి దొరకాలని